ఆ చిన్నారి బడిమెట్టు ఎక్కనే లేదు, పలకా బలపం పట్టనే లేదు. అయితేనేం రామాయణం, మహాభారతంలోని శ్లోకాలు అనర్గళంగా చెప్పేస్తోంది. ఏలూరు జిల్లా కలిదిండి గ్రామానికి చెందిన నీలపాల శ్రీతీర్థకు 4 ఏళ్లు. తల్లి దీప్తి, తండ్రి శ్రీనివాస్ వైద్య వృత్తిలో ఉన్నారు. 6 ఏళ్లొచ్చాక పాపను బడిలో చేర్చాలని నిశ్చయించుకున్నారు. అప్పటి వరకు పాపకు విలువలతో కూడిన విద్యను నేర్పించాలని సంకల్పించారు. తల్లి దీప్తి రామాయణం, మహాభారతంలోని శ్లోకాలు చెప్పేవారు. చిన్నారి శ్రీతీర్థ వాటిని విని శ్లోకాలు అనర్గళంగా చెప్పేస్తోంది. విష్ణు సహస్రనామంలో జ్ఞాన శ్లోకాలు, నామరామాయణం, శ్యామలా దండకం, అచ్యుతాష్టకం, కనకధారా స్తోత్రం వంటి అనేక శ్లోకాల ఉచ్చారణలో పూర్తిగా పట్టు సాధించింది. శ్రీతీర్థ ప్రతి పండుగకు సంబంధించి పూజా విధానాన్ని సొంతంగా నిర్వహిస్తుందని తల్లిదండ్రులు చెబుతున్నారు. కార్తీక మాసం నేపథ్యంలో శ్రీతీర్థ చేస్తున్న పూజా విధానం పెద్దలను సైతం మంత్రముగ్ధుల్ని చేస్తోంది.
మాణిక్య వీణా ముపురాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలవ్వితి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. రామచంద్రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. జనని సుహాసముద్రంత నృత్యమ్మ ద్వీప సంభూత బిల్వాద శ్రీమధ్య కల్పద్రుమ కల్పకాదంప కాంతాడ వాసప్రియ కృతివాసప్రియ సర్వలోకప్రియ సాదరారంభ సంగీత సంభావనా సంభ్రమాలో నీపశ్రకాబద్ధ చూడీ సనాగత్రికే సానుమత్పుత్రికే.
తిను ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. She is 4 years old. తనకేంటంటే ఇంకా చదవడం అవి రావు, కానీ తను మనం ఏమన్నా చెప్తే చాలా బాగా గుర్తుపెట్టుకొని మనకి తిరిగి అప్పచెప్పగలదు. తనకి ఇంట్రెస్ట్ కొద్దీ వాళ్ళ అమ్మ చాలా శ్లోకాలు ఇలా నేర్పిస్తూ ఉంది. తను కూడా ఇంట్రెస్టింగ్గానే అవి నేర్చుకొని బాగా ప్రజెంట్ చేస్తూ ఉంది. పిల్లలకి ఇలాంటివి నేర్పడం వల్ల ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాలు కొద్దిగా తెలుస్తాయి, దాన్ని ఫాలో అవుతారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి కొన్ని వాల్యూస్ అవి యాడ్ అవుతాయి. క్యారెక్టర్ డెవలప్మెంట్కి, పర్సనాలిటీ డెవలప్మెంట్కి కూడా అది బాగా యూజ్ అవుతుంది.
తను రాయలేదు, చదవలేదు కదా, వాళ్ళు ఇంకా అవి రాయలేదు. బట్ మనం చెప్పిన శ్లోకాలు విని చెప్పేస్తుంది. That makes me feel very proud. I think పిల్లలకి ఇలా పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనం ఏదో పెద్ద అయినా కోచింగ్స్, ట్రైనింగ్స్ పంపించడం అది కాదు. రైట్ ఫ్రమ్ the beginning మన సంస్కృతి, సంప్రదాయం వాళ్ళకి నేర్పడం, ఫెస్టివల్స్ బాగా సెలబ్రేట్ చేయడం, ఇది నేను బాగా ఫాలో అవుతున్నాను. సో that I think తనకు అది క్యారెక్టర్ అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్లో చాలా హెల్ప్ అవుతుంది ఫ్యూచర్లో. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ స్ట్రెస్ అది ఎలా తీసుకోవాలి అనేది వాళ్ళకి this becomes as for them building block లాగా అవుతుంది, ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను.